చిలకలూరిపేట మండలం పోతవరంలో ఉన్నటువంటి కస్తూర్బా బాలిక పాఠశాలలో చాలా సమస్యలు ఎక్కువగా ఉన్నాయి. గతంలో కూడా ఇక్కడ జిల్లాధికారులు తెలియజేసినప్పటికీ సమస్య అనేది పరిష్కారం చేయలేదని చెప్పేసి మళ్ళీ బాధిత విద్యార్థి యొక్క తల్లిదండ్రులు మళ్ళీ ఈరోజు గ్రీవెన్స్ రావడం జరిగింది. ఇక్కడ గ్రీవెన్స్లో ఆ కస్తూర్బా బాలిక పాఠశాలలో ఉన్నటువంటి బాలికల్ని ఇబ్బంది పెడుతున్నారని చెప్పేసి, అదేవిధంగా రెండు రోజులు ఒకసారి స్నానం చేస్తూ ఉన్నారు. ఈ చలి తీవ్రత ఎక్కువగా ఉండడం వల్ల జలుబు, జ్వరం వస్తూ ఉంటే కనీసము తల్లిదండ్రులకి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా అక్కడే ఉంచుతూ ఉన్నారు. ఆ పాఠశాల పైన శాఖపరమైనటువంటి చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా ఆ కస్తూర్బా బాలిక పాఠశాలలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి ప్రిన్సిపాల్ పైన శాఖపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము గిరిజన సమైక్య నుంచి, ఇతర ప్రజా సంఘాల నుంచి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. కానీ ఈ వారం కూడా సమస్య కన్నా తక్షణమే పరిష్కారం కన్నా చేయకపోతే స్థానిక కల మన నరసరావుపేటలో ఉన్నటువంటి డిఈఓ కార్యాలయం ముందు విద్యార్థులతో కూడినటువంటి ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తామని చెప్పేసి గిరిజన సమైక్య నుంచి, ఇతర ప్రజా సంఘాల నుంచి మేము తెలియజేస్తా ఉన్నాం.
చిలకలూరిపేట రూరల్లో ఉన్నటువంటి ఏదైతే పోతవరం ఆ గ్రామంలో ఉన్నటువంటి కస్తూర్బా గాంధీ గురుకుల పాఠశాల ఉందో, మరి ఆ పాఠశాలలో కనీస సౌకర్యాలు లేనటువంటి పరిస్థితి ఉంది. మరి ఆ పిల్లలకి, బాలికలకి ఆ వాడుకోవడానికి, స్నానం చేయడానికి కానీ లేదంటే తాగడానికి నీళ్లు కూడా సరిగా అందించినటువంటి పరిస్థితి ఉంది. అదే రకంగా వాళ్ళు ల్యాబొరేటరీస్ వాడుకోవడానికి మురుగుదొడ్లు చాలా అధ్వానంగా ఉన్నాయి. వాళ్ళకి కావాల్సినంత లేకపోవడం వలన పిల్లలు ఇబ్బంది పడతా ఉన్నారు, అనారోగ్యానికి గురవుతూ ఉన్నారు. ఈ సమస్య పరిష్కారం చేయాలని చెప్పి మరి ప్రజా సంఘాలుగా అడుగుతా ఉన్నాం. అదే రకంగా మరి వారి తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో ఆ తల్లిదండ్రులు అక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపాల్కి, ఆ స్టాఫ్కి కొద్దిగా దీన్ని సరిచేయండి అని చెప్పి అడిగితే, అడిగిన తర్వాత మళ్ళీ ఇంటికి వెళ్ళినాక పిల్లలని హింసించటం, మీ తల్లిదండ్రులకు చెప్తారా మీరు అని చెప్పి వాళ్ళ చేత పనులు చెప్పియటం, వాళ్ళని తిట్టడం, మానసికంగా వాళ్ళని ఇబ్బంది పెడతా ఉన్నారు. ఈ రకంగా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఆ స్కూల్లో, కస్తూర్బా స్కూల్లో ఉంది. కాబట్టి మరి తక్షణమే ఆ ప్రిన్సిపాల్ సరిగా వ్యవహారశైలి బాగలేదు కనుక ఆమెని తొలగించాలి తొందరగా. కొత్తోళ్ళని మంచోళ్ళని వేసి అక్కడ ఏ సమస్య లేకుండా పూర్తి చేయాలని చెప్పి సంబంధిత డిఈఓ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. అంతకుముందు దాన్ని పట్టించుకోవట్లేదు కనుక ఇవాళ ఈరోజు మరి గ్రీవెన్స్లో కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాం. దీన్ని వెంటనే సరిచేసి ఆ పిల్లలకి మంచి వైద్యాన్ని, మంచి సౌకర్యాన్ని కల్పించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.